దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు ఒక్కొక్క సమయంలో నీకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు బాధపడతావు. అయితే ఆ శ్రమ దేవుడు ఒక మేలు కొరకే అని మనం ఎప్పుడు కూడా ఆలోచించము. అలాగే మరి అబ్రహాం జీవితంలో కూడా దేవుడు ఒక శ్రమను పెట్టారు. అదేమిటంటే ఆది కాండం 22వ అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహాముకి లేక లేక మరి 99 100 సంవత్సరాల సమయంలోనే ఒక కుమారునిచ్చారు. అప్పటికి ఆయనకి మృతతూలుడై ఉన్నప్పుడు ఆయనకి వాగ్దానం పుత్రుడిగా మరి ఇస్సాకునిచ్చి ఉన్నారు. అప్పుడు దేవుడు అబ్రహాముతో ఏమంటారంటే 22 అధ్యాయంలో దేవుడు అబ్రహామును పరిశోధించును. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు నీవు ఒక్కడవే ఉన్న నీ కుమారునగా నీ ప్రేమించుచు ఇస్సాకుని తీసుకుని మొరియా దేశంకి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలిముగా అతన్ని అర్పించమని చెప్పాను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిద గంత కట్టి తన పనివారులిద్దరిని ఎంటబెట్టుకొని మరి ఆ దహన బలి కొరకు కట్టెలు అన్నీ సిద్ధపరచుకొని ఆ చోటుకి వెళతారు. అయితే ఆ చోటుకి వెళ్ళిన తర్వాత ఆయన మరి అక్కడున్న పనివారితో ఏమంటారంటే, మీరు గాడితో ఇక్కడే ఉండండి, నేను నీ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొరుక్కుని మరలా మీ యొద్దకు వచ్చేదమని చెప్పాను. హల్లెలూయా, స్తోత్రం. మరి దేవుడు ఎంతగానో మరి అబ్రహామును పరిశోధించినప్పటికీ అబ్రహాము దేవుడి మీద విశ్వాసముతో తన కుమారుడు మరలా బ్రతికిస్తాడని ఆశతో మరి ఆయన ఆ పనివారితో చెప్పిన విధానం చూసినట్లయితే, నీవు మరలా వచ్చేదము. నిజంగా మరి అబ్రహాము దేవుడు మాట విన్నాడు, దేవుడికి లోబడ్డాడు, వెంటనే వెళ్ళాడు. మరి ఆ మొరియా పర్వతం పైకి ఎక్కినప్పుడు అక్కడ ఆ ఇస్సాకు అడుగుతున్నాడు, తండ్రి కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ దహన బలికి పశువు లేదంటే అది దేవుడే చూసుకుంటాడు అని చెప్తున్నాడు. కానీ ఇంకా దేవుడి మీద విశ్వాసము ఆయనకి సడలేదు. చివరి వరకు కూడా మరి ఇస్సాకును బంధించి ఆ దహనపీఠం మీద పెట్టినప్పటికీ కూడా అబ్రహాము దేవుని తట్టు వైపే చూశాడు. అందుకే దేవుడి యొక్క విశ్వాసము పరిశోధనలో మరి అబ్రహాము గెలిచాడు కాబట్టి ఆయన విశ్వాసమునకు కర్త అయ్యాడు. తన కుమారుని దేవుడు మరల ఇచ్చి, నువ్వు వెనక తీయకున్నావు, నువ్వు చాలా చాలా విశ్వాసాలకు కర్తగా ఉన్నావని చెప్పి అబ్రహామును దీవించాడు. అందుకే మనకు ఒక సమయంలో శోధన వచ్చిందేమో, ఒక సమయంలో కష్టం వచ్చినా మనం వెనక తరగకుండా దేవుడు తట్టు తిరిగినట్లయితే ఆ శ్రమ నుంచి ఒక మంచి మేలును మనకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. మరి ప్రయాసం పడి సమస్త భారం మోపుచిన సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నట్లుగా.